ములుగు మండల్ మాది జంగల్పల్లి గ్రామం నాకన్నా చిన్న పిల్లగాళ్ళు నా వయసుకన్నా చిన్న పిల్లగాళ్ళు చనిపోయిన ఇప్పటికీ నుంచి ఇప్పటి వరకు యాభై మంది చనిపోయిన ఈ ఊరికి ఏమైందో ఏం కాదో తెలియదు కాకపోతే బుడ్ర ఇక్కడ యాడని కొట్టాలే అది చేయాలి ఇది చేయాలన్నారు ఈ గ్రామ సర్పంచి ఇప్పుడు ఆరు నెలలు నాలుగు నెలలు అయితే లేడు హరిద చేతులు ఉన్నది ఎవరు పెద్దలు పట్టించుకుంటలేరు పెద్దలకు చెప్పిన సూత మొన్న అయ్యగారుని తీసుకొచ్చిళ్ళు ఆ బోడరై కాడ తీసుకొస్తే వాసు లేదు అది లేదు ఇది లేదు అన్నారు ఆ బోడరై కాడ ఇంటికి గిండి నీళ్లు కుంకుమ పసుపు చేసుకొచ్చి బొడ్రైకాడ పోయాలి దేవుని కాడకచ్చింది దేవుని పెద్దమ్మ తల్లి గుడికాడ పెద్దమ్మ తల్లి గుడికాడ సూత చూసి అయ్యగారు మళ్ళా పొజవ తల్లి గుడికాడ చూసిళ్ళు ఇంటికి బింద నీళ్ళు పోయింది అది చేద్దాం అని అన్నారు చిన్న పిల్లగాలు మాత్రం ఈ మొలుగు దాటి పోతే అనకుండా పోతే శివాలయ ఈ పెద్దలు పట్టించుకుంటలేరు ఓట్లు వేసానికి వచ్చినప్పుడు అయితే ఓట్లు మాకు ఇది పైసలు కావాలా ఇది కావాలి అది కావాలా అంటే చేద్దాం అంటాను ఓట్లు వేసుకుంటాను పోతాను అదే మంత్రి సీతక్కనే ఎమ్మెల్యే ఉన్నప్పుడు మూడుసార్లు గెలిచింది ఇప్పుడు సీతక్క మీ ఊరినే ఎమ్మెల్యే గెలిచినా మీ జంగల్పేరి గ్రామంలోనే మంచిగా మెదాటి వచ్చింది నాకు నేను చూసుకుంటా అనేది ఇంతవరకు చూడ్లే ఒక మంత్రి పదవి వచ్చినప్పుడు వచ్చింది చూసింది కరువు పని కనుక వచ్చింది మీ సెంటర్ ఇలా నా కరువు పనికి నాలుగు వందల కరువు పని పైసలు కట్టిస్తా అన్నారు అని చెప్పింది పోయింది ఇంతవరకు పట్టించుకోలే మరి ఆయన మరి ఊరికి మెదాటి వచ్చినప్పుడు మరి ఇప్పుడు ఈ ఊరికి ఏమైతుంది ఏంకంత చిన్న పిల్లల చనిపోతాను మరి ఏంది అని ఒక్కసారి చూసా అడగలేదు అది